మెగా ఫ్యామిలీకి సహజంగానే ఆంజనేయ స్వామి సెంటిమెంట్ ఉంది. మరి పవన్ కళ్యాణ్ విషయంలో అయితే హనుమాన్ పూజలు కలిసొచ్చాయని చెబుతున్నారు. ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న పవన్ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద అధికారులు స్వాగతం పలికారు. ఆంజనేయ స్వామికి జనసేనాని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో ఉన్న సుప్రసిద్ధ కొండగట్టు అంజన్న పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ఈ ఉదయం హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరిన పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం కొండగట్టు చేరుకున్నారు. ఆలయ వర్గాలు పవన్ కు సాంప్రదాయ రీతిలో స్వాగతం పలికాయి. అనంతరం పవన్ ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తన మొక్కులు చెల్లించుకున్నారు. పవన్ రాకతో కొండగట్టులో కోలాహలం మిన్నంటింది. ఆలయం వద్దకు భారీ సంఖ్యలో చేరుకున్న అభిమానులు నినాదాలతో హోరెత్తించారు. అందరికీ అభివాదం చేస్తూ పవన్ ముందుకు సాగారు. పవన్ కళ్యాణ్ ఈరోజు కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ మరింత సమాచారం అందిస్తారు.
పవన్ కళ్యాణ్ దీక్ష, కొండగట్టు యాత్ర ఈ నేపథ్యంలో మెగా కుటుంబానికి ఉన్న ఆంజనేయ స్వామి సెంటిమెంటు, కొండగట్టు సెంటిమెంటు మరోసారి వార్తల్లోకి వచ్చింది. కొణిదెల శివశంకర వరప్రసాద్గా మొదలైన చిరంజీవి తన పేరుని చిరంజీవిగా మార్చుకుని ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి పేర్లలో ఉన్నటువంటి ఒక పేరైనటువంటి చిరంజీవిగా పెట్టుకున్న తర్వాత తనకి కలిసి వచ్చింది అని పదే పదే చాలాసార్లు చెప్పినటువంటి సందర్భం ఉంది.
అదే సందర్భంలో ఆయన ఎక్కడ గుడికి వెళ్ళినా ముఖ్యంగా ఆంజనేయ స్వామి గుడికి, ఆంజనేయ స్వామి దీక్షకి ప్రాధాన్యం ఇచ్చేటటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆయన తమ్ముడు, మూడవ తమ్ముడు అంటే తర్వాత ఉన్నటువంటి నాగబాబు, నాగబాబు తర్వాత ఉన్నటువంటి తమ్ముడుగా ఉన్నటువంటి కళ్యాణ్ బాబు పవన్ కళ్యాణ్గా మారిన తర్వాత ఆయనకి సంబంధించినటువంటి ప్రజ్వరిల్లినటువంటి ఆయన కెరీర్ చూసాం. అంటే ఆ కుటుంబానికి ప్రధానంగా ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి సంబంధం ఇట్లా చూస్తే, ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే కొండగట్టుతో ఆయనకున్నటువంటి ప్రత్యేక అనుబంధం, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించినటువంటి ఒక వర్గానికి సపోర్ట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఆ తర్వాత కూడా పలు సందర్భాల్లో తెలంగాణకి సంబంధించిన పోరాట పటిమని, తెలంగాణ స్ఫూర్తిని, తెలంగాణ రాజకీయ స్ఫూర్తిని కూడా అనేక సందర్భాల్లో ప్రస్తావించిన విషయం చూసాం. అక్కడి నుంచి మొదలు పెడితే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అనేక సెంటిమెంట్లో భాగం కొండగట్టు అంజన్న అని చెప్తారు. కొండగట్టు అంజన్నకి ఆయన తరచుగా వెళ్ళేటటువంటి క్రమంలో వారాహి యాత్రని ప్రారంభించే ముందు కూడా వారాహి వాహనాన్ని కూడా కొండగట్టులో పూజలు చేసినటువంటి విషయం గుర్తు చేసుకోవాలి. అక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఆయన ఒక భారీ విజయం తర్వాత ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొండగట్టుకు వెళ్ళటం, అది కూడా దీక్షలో వెళ్ళటం ఇప్పుడు మళ్ళీ చర్చలోకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబానికి ఉన్న ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి ఏదైతే బంధం ఉందో ఆ బంధం ప్రధానంగా చర్చలోకి వస్తుంది. ఆ బంధం ప్రధానంగా కొండగట్టుకి చుట్టూ తిరుగుతున్నటువంటి సెంటిమెంట్ కూడా చర్చలోకి వస్తుంది. కొండగట్టు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి కలిసి వచ్చిన దేవాలయంగానే చెప్తారు. అదే సందర్భంలో కొండగట్టుతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయన మరింత బంధం పెంచుకునేలాగానే ఆయన ఈరోజు యాత్ర కూడా జరిగిందని చెప్పక తప్పదు.